హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Me skin అంతా, మీ ఫేస్ అంతా డల్గా ఉందా అండి? మీ డల్ స్కిన్ని 10 రెట్లు గ్లోతో మెరిపించే ఫేస్ ప్యాక్ అండి ఇది. చాలా సింపుల్గా 3-4 వస్తువులతోటే, అది మీ ఇంట్లో ఉండే వస్తువులతోటే. ఆరెంజ్ పౌడర్ అండి, ఆరెంజ్ పీల్ పౌడరు చాలా బాగుంటుంది. మేమే ఆరెంజ్ పౌడర్ తయారు చేపిస్తామండి. మీకు కావాలంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే కస్తూరి పసుపు అంటాం కదా, ఇది స్కిన్కి మాత్రమే అప్లై చేస్తామండి ఈ పసుపుని. అలాంటి పసుపుని వాడుకోవాలి. ఇందులో కావలసిన వస్తువులు ఆరెంజ్ పీల్ పౌడర్ అండి, అలాగే కస్తూరి పసుపు, తేనె క్లిప్పింగ్ మిస్ అయ్యిందండి. 2 స్పూన్లు తేనె వేశాను, 1 స్పూన్ అలోవెరా వేశాను. చూసుకొని మీరు ఒక్కొక్క స్పూన్ వేశారు కదా ఆరెంజ్ పీల్ పౌడరు, పసుపు, అవి బాగా పీలుస్తాయి అన్నమాట. మనం వేసేది సరిపోదు. అలోవెరా, తేనె ఇవి కొంచెం ఎక్కువ పడతాయి. 3 స్పూన్లు తేనె పడుతుందండి, 2 స్పూన్లు అలోవెరా పడుతుంది. మీ ఇంట్లో కనుక చెట్టు ఉంటే అలోవెరా వేసేసుకోవచ్చండి. తేనె కూడా మీరు ఏదైనా వేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో అయితే ఒరిజినల్ తేనె ఉంటుందండి. మీకు కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి. పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చూడండి, మా తేనె అలా ఉంటుంది. అలా సరిపోలేదండి, 2 స్పూన్లు ముందు వేసి 1 స్పూన్ ఇప్పుడు వేసాను. అలోవెరా కూడా 1 స్పూన్ ముందు వేసి తర్వాత 1 స్పూన్ వేసాను మీకు చూపించడం కోసం. అలా మీరు ఫేస్ ప్యాక్ ఏ విధంగా అయితే నేను తయారు చేసి చూపిస్తానో ప్రతి వీడియోలో అలాగే తయారు చేసుకొని మీరు ఇది మీ ఫేస్కి డల్గా ఉన్న స్కిన్ని 10 రెట్లు గ్లోతో మెరిసిపోవాలి అంటే ఈ స్కిన్ గ్లో ప్యాక్ అనేది మీరు వేసుకోవచ్చండి. అద్భుతంగా పనిచేస్తుందన్నమాట ఈ ప్యాక్ అనేది. ఇది కెమికల్ లేదు కాబట్టి, న్యాచురల్ కాబట్టి మీరు ఇది రోజు కూడా వేసుకోవచ్చండి. ఒక్క పావు గంట ఫేస్ మీద అలా వేసేసుకొని వాష్ చేసుకొని వెళ్ళండి. ఎంత గ్లోగా ఉంటుందంటే అంత గ్లోగా. కాకపోతే మంచి కంపెనీ ఇది వేసుకోండి. తేనె కానివ్వండి, పసుపు ఇంట్లో తయారు చేసింది, బయట నుంచి తీసుకొచ్చింది అయితే కల్తీ కల్తీ అనండి పసుపు. అలాగే ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా కల్తీ అనండి. ఆరెంజ్ మేమే ఆ తొక్కలన్నీ ఎండబెట్టి ఆరెంజ్ పీల్ పౌడర్ని తయారు చేపిస్తామండి. చూశారు కదా, సింపుల్గా ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎలా తయారు చేసి చూపించాను. మీరు ఇది రోజు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక పావు గంట ఉంచుకొని వాష్ చేసుకోవచ్చు అండి. ఈ సమ్మర్కి ఈ ప్యాక్ అనేది మీ డల్గా ఉన్న స్కిన్ని గ్లోతో మెరిపిస్తుందండి. ఈ ఎండాకాలంలో ఈ ప్యాక్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా స్మూత్గా చేసేసుకోండి ఈ ప్యాక్ని. పసుపు అంతా కూడా ఉండలు లేకుండా శుభ్రంగా ప్యాక్ రెడీ చేసుకొని అందమైన గ్లోతో మెరిసిపోయే స్కిన్ని సొంతం చేసుకోవచ్చు.
చూస్తారు కదండి, నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను కదా. ఇలాగా అప్లై చేసుకొని మీ ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి ఎక్కడ కావాలన్నా కూడా అప్లై చేసుకొని ఒక అరగంట పావు గంట ఉంచుకొని వాష్ చేసేసుకోండి. మంచి గ్లో స్కిన్ మీ సొంతం అవుతుంది.